అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాటమి వారం రోజులు పరిపూర్ణ వాటమి, సంపూర్ణ వాటమి, ఏమాత్రం సందేహాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది అని కాస్త పొలిటికల్ కామన్ సెన్స్ ఉన్న ప్రతి ఒక్కరూ ఊహించారు. పొలిటికల్ కామన్ సెన్సు, జనం నాడి, జనం ఆలోచనలు, ప్రజాభిప్రాయాలను పసిగట్టగల ప్రతి ఒక్కరూ ఊహించారు వైసీపీ ఓడిపోతుంది అని. అయితే ఇంత ఘోర వాటమిని ఊహించాల. ఓన్లీ రియాలిటీ షోలో ఉన్నవాళ్ళు తప్ప, ఆ ఫేక్ ప్రపంచంలో ఉన్నవాళ్ళు తప్ప, ఆ వైసీపీ ట్రాన్స్, వైసీపీ ఫో వైసీపీ అనే మత్తు మాయలో జోగుతున్న వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతారని ఊహించారు. సో వారం రోజులైంది. మరి వారం రోజుల్లో వైసీపీ ఏం సాధించింది? జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? రివ్యూ చేసుకున్నారా కనీసం? ఈ వారంలో ఒక్క రివ్యూ అయినా జరిగిందా? ఎందుకు ఓడిపోయాము అని ఈవీఎంల మీద తోసేస్తే సరిపోద్దా? ఈవీఎంలు ట్యాంపర్ చేశారు అందుకే గెలిచారు అని తోసేస్తే సరిపోద్దా? అది ఉత్తుత్తు సాకు మాత్రమే. అదే రియాలిటీ షో అని చెప్పుకున్నాం కదా, దానిలో వచ్చిన భాగంగా వచ్చిన సాకు మాత్రమే. కానీ వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు రివ్యూ చేసుకోవాలి, చాలా ఇంపార్టెంట్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఉండాలి అంటే, ఆ పార్టీ తలుపులు శాశ్వతంగా మూయకుండా ఉండాలి అంటే రివ్యూ చేసుకోవాలి. కళ్ళెదురుగా తప్పులు కనిపిస్తాయి, చాలా కళ్ళెదురుగా. పార్టీని నాశనం చేసుకున్నారు, కార్యకర్తలను దూరం చేసుకున్నారు, ముఖ్యమైన నాయకుల్ని దూరం చేసుకున్నారు, క్వాటరీని దగ్గర చేసుకున్నారు, దేనికి పనికిరాని వాళ్ళని ఎంకరేజ్ చేశారు, సోషల్ మీడియాలో పైత్యపు ప్రచారం, అబద్ధపు ప్రచారాలను నమ్ముకున్నారు, ఐప్యాక్ అనే ఒక కాంట్రాక్ట్, పొలిటికల్ కాంట్రాక్టర్ని నమ్ముకున్నారు, వాళ్ళేమో పార్టీని అమ్మి పడేశారు ఎక్కడికక్కడ. సంక్షేమ పథకాలు మాత్రమే ఇస్తే చాలు ఓట్లు పడిపోతాయి అనుకున్నారు, అబద్ధాలు ప్రచారం చేశారు, తొంభై తొమ్మిది శాతం హామీలు అన్నారు, కానీ కాదు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయి. వీటిని ఒక్కొక్కటి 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 జగన్మోహన్ రెడ్డి గారు రివ్యూ చేసుకుంటేనే నాయకులను దూరం చేసుకోలేదా? అసలు శ్రీరెడ్డి పొద్దు నిన్నటి నుంచే ఆమె పెడుతున్న పోస్టింగులు చూస్తే అర్థమైపోద్ది, నిజంగా ఆమెకున్న నాలెడ్జ్ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి లేదేమో అనిపిస్తుంది. ఆమె ఇందాక కూడా ఒక పోస్టింగ్ ఏదో పెట్టారు, నెల్లూరు జిల్లాలో బలమైన జిల్లా నెల్లూరు, వైసీపీకి నెల్లూరు జిల్లా బలమైన జిల్లా, అందులో అనిల్ కుమార్ యాదవ్ కోసం కోటంరెడ్డి గారిని దూరం చేసుకున్నారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని దూరం చేసుకున్నారు, ఆనం రామనారాయణ రెడ్డి గారిని దూరం చేసుకున్నారు, కీలకమైన వైసీపీ నాయకులను దూరం చేసుకున్నారు. కేవలం ఒకరిద్దరిని ఎంకరేజ్ చేయడం కోసం పెద్ద పెద్ద నాయకుల్ని, మాస్ ఇమేజ్ ఉన్న నాయకుల్ని, ప్రజల్లో పట్టున్న నాయకులను దూరం చేసుకున్నారు. పది సీట్లు గత ఎన్నికల్లో గెలిచిన వైసీపీ ఈ ఎన్నికల్లో పదికి పది కోల్పోయిందంటే పరువు తక్కువ కాదా? ఈవీఎంల మీద వేసి వదిలేస్తారా? ఈవీఎంలు మాయ చేసి అని వదిలేస్తారా? కాదు. అక్కడ తప్పులు, అక్కడ బలహీనతలు, అక్కడ కారణాలు కళ్ళెదురుగా కనిపిస్తున్నాయి.
మంచి మంచి నాయకులు పార్టీని వదిలేసి వెళ్ళిపోయారు. మంచి మంచి నాయకులు, ప్రజల్లో పట్టున్న నాయకులు, పార్టీకి పునాదులు నిర్మించిన నాయకులు, పార్టీ నిర్మాణంలో ఇటుక ఇటుక పేర్చిన నాయకులు వదిలేసి వెళ్ళిపోయారు పార్టీని వాళ్ళు. సో ఇలా చాలా జిల్లాల్లో చాలా ఉన్నాయి. ఇప్పుడు ప్రకాశం జిల్లా ఉంది. గత ఎన్నికల్లో వైసీపీకి ఎనిమిది వచ్చాయి, ఈ ఎన్నికల్లో రెండు మాత్రమే వచ్చాయి. ఆ జిల్లాలో కూడా తప్పులు కళ్ళెదురుగా కనిపిస్తున్నాయి. వైవి సుబ్బారెడ్డి గారికి బాలినేని గారికి మొదటి నుంచి పడదు. ఈ గ్రూప్ని సరిచేయాల. వైవి సుబ్బారెడ్డి గారిని జిల్లాకు దూరం చేశారు. ఆ జిల్లాలో బాలినేని గారేమో గ్రూపుల్ని ఎంకరేజ్ చేశారు. సో విజయసాయి రెడ్డి గారికి సెపరేట్గా ఒక గ్రూప్ మెయింటైన్ చేసి, బాలినేని గారు ఒక గ్రూప్ మెయింటైన్ చేసి, వైవి సుబ్బారెడ్డి గారు ఒక గ్రూప్ మెయింటైన్ చేసి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు గ్రూపులు మెయింటైన్ చేసుకున్నారు. మాగుంట గారు చివరికి ఎన్నికల సమయంలో పార్టీ మారిపోయారు. జనంలో పట్టుండి ఎంతో కొంత బలం ఉండి సీనియారిటీ ఉన్న మాగుంట గారిని వదులుకున్నారు. అక్కడ వేమిరెడ్డి గారు, ఇక్కడ మాగుంట గారు పోయింది. అలా చాలా జిల్లాల్లో అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలి? నియోజకవర్గాల వారీగా సమీక్ష చేసిన, జిల్లాల వారీగా సమీక్ష చేసిన ఈజీగా, పెద్దగా డెప్త్గా పరిశోధన చేయక్కర్లా. ఏదో శాస్త్రవేత్తల్లాగానో పొలిటికల్ సైంటిస్టులాగానో డెప్త్గా పరిశోధన చేయక్కర్లా, పరిశీలన చేయక్కర్లా. ఈజీగా తెలిసిపోద్ది రీజన్, చాలా డెడ్ ఈజీగా తెలిసిపోద్ది. నెల్లూరు జిల్లా ఎందుకు ఓడిపోయాం పదికి పది? ఎస్, నాయకులందరూ పోయారు, కార్యకర్తలు నిరాశలో ఉన్నారు. అసలు ఏ కార్యకర్తను ఆదుకున్నారు చెప్పండి వైసీపీలో? ఎవరో లాబియింగులు చేసిన వాడినో, లేదంటే క్వా క్వార్టరీని పెంచి పోషించిన వాడినో, లేదంటే కొంత వైసీపీలో ఉన్నారు చూడండి కొంతమంది నెంబర్ టూలో అధికారం చలాయించాడు ఆయన, ఈ ఐదు సంవత్సరాలు నెంబర్ టూలో ఉన్నాడు. ఆయనకు లంచాలు ఇచ్చిన వాళ్ళను, అటువంటి వాళ్ళని పార్టీలో ఎంకరేజ్ చేశారు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరైనా పార్టీలో పైకి వచ్చారా వైసీపీలో? వైసీపీలో వంద మంది కార్యకర్తలు ఉంటే ఒక ఇరవై మంది బాగుపడ్డారు, ఒక ఎనభై మంది మాత్రం నాశనం అయిపోయారు. ఆ ఎనభై మంది పార్టీ కోసం సిన్సియర్గా పనిచేసేవాళ్ళు, ఈ ఇరవై మంది ఏ ఎండగా గొడుగు పట్టేవాళ్ళు. అటువంటి వాళ్ళు బాగుపడ్డారు, సిన్సియర్గా చేసిన వాళ్ళు నాశనం అయ్యారు. అలాగే ఎమ్మెల్యేలను మార్పులు, ఇష్టానుసారం ఎమ్మెల్యేలను మార్చేయడం, ఇష్టానుసారం అక్కడ వాళ్ళని ఇక్కడికి, ఇక్కడ వాళ్ళని అక్కడికి, ఎక్కడ వాళ్ళని అక్కడికి ఇష్టానుసారం మార్చేశారు. విపరీతమైన అవినీతి, కరప్షన్, అరాచకాలు. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు బయటకు రావాలి. మేబీ జనంలోకి రావడానికి కాస్త ఆలోచించవచ్చు, సంకోచించవచ్చు కాక కొంచెం బాధ ఉంటుంది. ఎందుకంటే గత ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు గెలిచి ఇప్పుడు కేవలం పదకొండుకే పరిమితం అవ్వడం అవ్వడం అంటే మామూలు విషయం కాదు. ఏదో ఒక యాభైయో యాభై ఐదో అరవయో వచ్చింటే గౌరవప్రదమైన స్కోరు, సర్లే ఓడిపోయాము ఏదో తప్పులు చేసి ఉంటాము అనుకునేవాళ్ళు. కానీ ఇంత చెత్తగా ఓడిపోవడాన్ని జీర్ణించుకోలేరు. మేబీ ఆయన జనంలోకి రావడానికి ఒక నెల రెండు నెలల్లో టైం పట్టొచ్చు కాక, కానీ రివ్యూలు అయితే చేసుకోవాలి. జిల్లాల వారీగా రివ్యూలు ఆల్రెడీ మొదలుపెట్టేయాలి. జిల్లాల వారీగా నివేదికలు తెప్పించుకోవాలి. ఐప్యాక్ అనేదాన్ని వదిలేయాలి. ఇమీడియట్గా ఐప్యాక్ని పూర్తిగా కంప్లీట్గా శాశ్వతంగా వదిలేస్తే మంచిది. ఐప్యాక్ వాళ్ళు ఏ విధంగా వర్క్ చేశారో, వైసీపీని ఏ విధంగా మోసం చేశారో నేను ఆల్రెడీ ఒక వీడియో చెప్పా. నాకు వంద విషయాలు తెలిస్తే నేను ఆ వీడియోలో పది విషయాలే చెప్పా. నేను చెప్పని విషయాలు, చెప్పకూడని విషయాలు చాలా ఉన్నాయి. ఐప్యాక్ వాళ్ళు మామూలుగా చేయలే వైసీపీని. వైసీపీకి వెన్నుపోటు మామూలుగా పొడవలే ఐప్యాక్ అనే సంస్థ. మేబీ ఆ సంస్థ పొడిచిందో లేదో తెలియదు, ఆ సంస్థ పెద్దలు పొడిచారో లేదో తెలియదు, కానీ గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో కార్యకర్తలు మాత్రం వైసీపీకి వెన్నుపోటు పొడిచారు. దానికి నాకే చాలా ఎగ్జాంపుల్స్ తెలుసు. ఎందుకంటే ఐప్యాక్లో పనిచేసే వాళ్ళలో చాలామందితో నేను మాట్లాడుతుంటా. వాళ్ళే నాకు ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్ చాలా ఇచ్చారు. నేను వాళ్ళు ఇచ్చిన ప్రతి ఇన్ఫర్మేషన్ క్రాస్ చెక్ చేసుకునేవాడిని. ఎస్, నిజమే అనిపించేది. అమ్మేసేవాళ్ళు. ఒక ఐదు వేలు ఇస్తే చాలు డేటా అమ్మేసేవాళ్ళు. ఐదు వేల నుంచి ఐదు లక్షల వరకు వాళ్ళు డేటా అమ్మేస్తుంటారు. సరే, అదంతా నేను చెప్తే మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతున్నారులే కానీ, సో అంటే కర్ణుడి చావుకు వంద కారణాలు అన్నట్టు ఇక్కడ వైసీపీకి వెయ్యి కారణాలు ఉన్నాయి. వెయ్యి కారణాలను కూడా జగన్మోహన్ రెడ్డి గారు రోజుకు ఒక పది కారణాల మీద రివ్యూ చేసుకోవాలి. ఆ రోజుకు ఒక పది కారణాలను కూడా ఏవైతే ఇమీడియట్గా సాల్వ్ చేయగలరో అవి ఇమీడియట్గా సొల్యూషన్ చూసుకోవాలి, పరిష్కారం చూసుకోవాలి. ఆ తర్వాత మిగిలినవి, ఎందుకంటే ఇక్కడ పదకొండు సీట్లతో ప్రతిపక్షంలో ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే, అసెంబ్లీకి వెళ్ళినా ఒకటే, వెళ్ళకపోయినా ఒకటే. అసెంబ్లీకి వెళ్తే ఖచ్చితంగా చేత్కారాలు ఉంటాయి. గతంలో చంద్రబాబు గారిని ఏ విధంగా అవమానించారో అంతకంటే ఎక్కువగానే ఇప్పుడు అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రస్తుతానికైతే చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయట్లా, జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ అనట్లా. కానీ అసెంబ్లీలో గనక రేపు పొద్దున ఏమైనా తేడా కొడితే ఖచ్చితంగా అవమానాలు ఎదుర్కోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ అవమాన భారాన్ని భరించాలి. సో ఈలోగా రివ్యూ చేసుకొని కొంచెం జాగ్రత్త పడి జనంలోకి నాయకులనైనా జనంలోకి పంపించి కొత్త నాయకత్వాన్ని తయారు చేసి ఈ పనికిమాలిన శుద్ధ దండగ నాయకులను కాకుండా కొత్త వాళ్ళని తయారు చేసుకుంటే బెటర్. Thank you.